నారద మహర్షి గారు చాలా సంతోషం, నీలాంటి వాడే నాకు కావాలి, నీకు మంత్రోపదేశం చేస్తాను, తపస్సు ఎలా చేయాలి అనే విషయం చెప్తాను, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్తాను, దాని ప్రకారం నడుచుకో అని మంత్రోపదేశం చేసి ఎక్కడికి వెళ్ళాలో చెప్పి, ఎలా కూర్చోవాలో చెప్పి, అన్ని తపస్సు చే తపస్సుకు కావలసినటువంటి విధానాలన్నిటినీ బోధించాడు. పిల్లవాడు పట్టుదలగా అక్కడికి వెళ్ళాడు. ఈ మంత్రాన్ని దృష్టిలో ఉంచుకున్నాడు. నెలకొక నియమం మార్చేశాడు. మార్చేసి సుమారుగా తొమ్మిది నెలల్లోనే మహానుభావులు, మహాతపస్సులు, జన్మల కొద్దీ తపస్సులు చేసేవాళ్ళు అందుకునే స్థాయిని మించి తపస్సులో గొప్ప స్థాయిని అందుకున్నాడు. ఈ విషయం పైన క్షీరసాగరంలో చక్కగా పడుకున్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి గారికి తెలిసింది. ఆయన వెంటనే పైనుంచి దిగి వచ్చాడు. దిగి వచ్చి ఇతని కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు. విషయం ఏంటంటే, ఏ రూపాన్నైతే పిల్లవాడు మనసులో ధ్యానిస్తున్నాడో అదే రూపంతో కళ్ళ ఎదురుకుండా ఉన్నాడు.